Odela two movie మాత్రం మామూలుగా లేదు భయ్య, అరాచకం భయ్య. ఏంటి భయ్య అది అసలు? నిజంగా మూవీ అంతా ఒక లెవెల్ అయితే నిజంగా ఆ తిరుపతి గారి క్యారెక్టర్ ఏంటండి నిజంగా. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ అయితే ఆ tamannaah గారు ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఇంటర్వెల్ బిఫోర్ వస్తుంది. అలాగే నిజంగా తిరుపతి గారి క్యారెక్టర్ వైజ్ అయితే రఫ్ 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 ఆడిచ్చిందన్నమాట. మామూలు లేదు భయ్య. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక లెవెల్ అయితే tamannaah గారు వచ్చినాక ఇంకో లెవెల్ ఉంటుంది. కానీ సినిమా మాత్రం స్టార్టింగ్ లో ఉంటుంది భయ్యా, ఒక లెవెల్లో ఉంటుంది నిజంగా. ఊరా ఊరా మాస్ అంటారు, ఊరా మాస్ని మించిపోతే Odela మనం పార్ట్ వన్ అయితే ఎలా చూసుకున్నాము అంటే ఆ రొమాన్స్ కానీ ఆ లవ్ సీన్స్ కానీ తిరుపతి గారు చేసిన అరాచకాల గురించి కానీ వేరే లెవెల్లో చూపించారు. అలాగే నిజంగా ఇది పార్ట్ టూ కోసం మాత్రం నెక్స్ట్ లెవెల్ భయ్యా. ఇంటర్వెల్ బిఫోర్ ఉంటుంది భయ్యా, అసలు అది అరాచకానికి మించి ఉంది నిజంగా. అశోక్ గారు డైరెక్షన్ అయితే అద్దిలో కొట్టేశారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే వేరే లెవెల్ అనిపించింది నిజంగా. విజువలైజేషన్స్ చూసుకుంటే మాత్రం ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్లో విజువలైజేషన్స్ కానీ అసలు ఆ గ్రాఫిక్స్ డిజైనింగ్ కానీ ఆ పాము గురించి కానీ అసలు tamannaah గురించి చెప్పాలి భయ్యా, ఒక్క మాటలో చెప్పాలి. tamannaah గ్లామరే చూసాం కానీ తన యాక్టింగ్ మాత్రం ఎవ్వరు చూడలేదు. Odela టూలో చూడాలి tamannaah గారి యాక్టింగ్ అంటే వాళ్ళు మామూలు కాదు నిజంగా. డైరెక్టర్ అశోక్ గారు వేరే లెవెల్లో చూపించారు. తన క్యారెక్టర్ వైజ్ కానీ డైలాగ్ డెలివరీ కానీ యాక్షన్ మూమెంట్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా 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 బాగున్నాయి. అంటే ఎవడు ఎక్స్పెక్ట్ చేయడు. Odela మూవీ చూసాం కదా అంటే నార్మల్గా ఉంది ఓకే పర్లేదు అనుకుంటారు, కానీ Odela two అరాచకం భయ్యా, ఖచ్చితంగా చెప్తున్నా సూపర్ డూపర్ హిట్, చాలా బాగుంది.
భయ్యా Odela వన్ చూసిన తర్వాత నిజంగా Odela two ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేశాను నేనైతే. బట్ ఇందులో tamannaah హీరోయిన్ అంటూనే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే ఆవిడ లవర్ క్యారెక్టర్ లేకుంటే ఇంకేదో ఇంకేదో చేసేది. బట్ ఈ సినిమాలో ఒక చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ చేయడం చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. చాలా బాగా సూట్ అయ్యారని చెప్పాలి. ఇంకోటి మెయిన్గా వశిష్ఠ గారి గురించి చెప్పాలి. వేరే లెవెల్ యాక్టింగ్ అసలు, వేరే అంటే వేరే లెవెల్ అసలు. కొన్ని సీన్స్ అయితే గూస్ బంప్స్ వస్తాయి. ఎగ్జాక్ట్గా విలన్ రోల్ అంటే ఇలా ఉండాలి కదా అని ఎలాగ అనిపిస్తుంది థియేటర్లో. ఇంకోటి బీజిఎమ్స్, వాహ్ ఏం కొట్టారన్న బీజిఎమ్స్. నిజంగా థియేటర్లో కూర్చున్నంత సేపు వేరే లెవెల్. ఆ క్లైమాక్స్ సీన్ అయితే అసలు పిచ్చెక్కిపోద్ది ఒక్కొక్కరికి. ఆ ఎంట్రీ ఆఫ్ శివ అయితే అసలు వేరే లెవెల్ పీక్స్ అనిపిస్తుంది థియేటర్లో చూసే వాళ్ళకి. ఇందులో చేసిన క్యారెక్టర్స్ చాలా బాగున్నాయి, చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో ఇంకా మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది చేయడం జరిగింది. అయితే అదైతే వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అనిపించింది. మెయిన్గా చెప్పాలి, ఇలాంటి సినిమాలు డెఫినెట్గా థియేటర్లోనే చూడాలి. ఎందుకంటే ఆ బీజిఎమ్స్ కావచ్చు, ఆ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఒక దేవుణ్ణి కళ్ళ ముందు గుళ్ళోకి వెళ్తే ఎలా చూస్తామో అలా థియేటర్లో చూసాం అనే ఫీలింగ్ అనిపించింది. మెయిన్గా థియేటర్కి రండి, సినిమా చూడండి. Thank you.
Hello అండి, Odela two సినిమా చూసొస్తున్నాను. ఇందులో మెయిన్ కంటెంట్ ఇంకా మా తిరుపతేనండి. యాక్టింగ్ అయితే అదరగొట్టేశాడు. బయటే కాదు సమాధిలో కూడా ఉండి యాక్టింగ్ చేయగలను అని నిరూపించాడండి సినిమాలో అయితే. కానీ ఉన్నది ఉన్నమాట చెప్పాలి, లాస్ట్ వరకు అయితే నేనైతే సినిమా కూడా అయిపోతుంది, ఇంకా ఏంటి సినిమా అయిపోతుంది, నిజంగా శుద్ధశక్తి గెలుస్తుందా ఏంటి సినిమా అనుకున్నాను నేనైతే. అంటే tamannaah అయితే ఇంటర్వెల్ ముందు వస్తుంది, వచ్చి ఈ తగ్గి అంటే పవర్ తగ్గిపోతూ ఉంటుంది. అదేంటి దేవుడు నాకు పవర్ చూపించాలి కదా అనుకున్నా, కానీ దేవుడు లాస్ట్ వరకు కూడా పవర్ తగ్గిపోతూనే ఉంటది. లాస్ట్ లో ఒక్క రెండు రేళ్ళు ముందైతే చూపించాడు భయ్య నిజంగానో నిజం. ఓం నమ శివాయ. ఆ tamannaah అయితే అంటే ఫస్ట్ లో వెళ్ళిపో బయట నుంచి బయటకు వెళ్ళిపోయాక కాశీలో ఓం నమ శివాయ చేస్తూ ఉంటది. అంటే ఎందుకు చేస్తాను అనుకున్నా, కానీ కొన్ని కోట్ల సార్లు చేస్తేనంట మనకు ఆ పరమశివుడే మనకి ప్రత్యక్షం అవుతాడని చెప్పి నిజంగా సినిమాలు చూపించారు. అంటే ఈ జన్మలోనే కాదు, మన వెనక జన్మలో చేసిన పుణ్యం కూడా మనకి ఈ జన్మలో చేస్తాను కోట్ల సార్లు చెప్తే అని దేవుడు వస్తాడని చూపించిన సినిమా అయితే ఇది. అలాగే sampath nandi గారి డైరెక్ట్ డైరెక్షన్ అయితే సూపర్ ఎక్సలెంట్. మీరు చంద్రముఖి సినిమాను, రాజమౌళి సినిమాను ఆటలో అయితే ఈ సినిమా అయితే పోల్చితే మనకి సినిమాకి రావద్దు. ఏ సినిమాతో పోల్చకుండా ఈ సినిమా వచ్చి చూడండి, మైండ్ బ్లాక్ అవుద్ది నిజంగా. స్టోరీ అయితే ఎక్సలెంట్. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటి, ప్రతిదీ కూడా లాస్ట్ వరకు కూడా లాస్ట్ వరకు క్షుద్ర పూజ గెలుస్తుందా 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 అనుకుంటా లాస్ట్ వరకు ఆ శివుడు ఉన్నాడని నిరూపించిన సినిమాయే ఈ Odela 2 భయ్య. నా తరపు రేటింగ్ మూడున్నర ఇస్తున్నాను. నిజంగా సూపర్. ఈ రెండు వేల ఇరవై ఐదులో చూసిన ఒక బెస్ట్ ఆఫ్ the ఒక థ్రిల్లర్ మూవీ అయితే Odela 2 అండి. Nice movie, super natural thriller అండి సినిమా అయితే. అలాగే మనం ప్రతిదాన్ని థ్రిల్లర్ థ్రిల్లర్ అంటాం కానీ కాదు భయ్య, ఇది ఒక న్యాచురల్ సినిమా చూసేమో ఒక నమశివాయ ఒక ఐదు పుణ్యక్షేత్రాలు చేపెడతారు. నిజంగా ఏదో మనం యాత్ర చేయక్కర్లేదు, ఈ సినిమా చూస్తే యాత్రలకు వెళ్ళొచ్చు అంటే నాకైతే అనిపించింది. శివలింగాలు చూపించారు, ఆ ఆకాశంలోంచి కానీ ఆ గ్రాఫిక్స్ కానీ ఎక్సలెంట్, సూపర్ భయ్య. ఈ సినిమా చూస్తే ఇంకా మళ్ళీ ఒక పరమశివుడి భక్తి అయితే పెరుగుతుంది. జై Odela 2.